లక్షల ఉద్యోగాలు పబ్లిక్ రంగ సంస్థలు కానీ ప్రభుత్వం కానీ కొత్తగా ఏర్పడిన జిల్లాలను కానీ దృష్టిలో పెట్టుకుంటే 2.5 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇవేవి కూడా భర్తీ జరగలేదు, భర్తీకి నోచుకోలేదు. ఈ నేపథ్యంలోనే ఒక్క సంవత్సరంలోనే 55,000 56,000 ఉద్యోగాలు భర్తీ చేయటం. మొత్తం డేటా ఇస్తాను, ఏది కూడా గాలి మాటలు మాట్లాడటం లేదు.
ప్లీజ్ మధు గారు, don't running commentary please. వారు చెప్పింది మీరు మాట్లాడతాడు మాట్లాడండి. ఏందయ్యా రోజు నీది న్యూసెన్స్ చేస్తున్నావు ప్రతిసారి? ప్లీజ్ మీరు మాట్లాడేటప్పుడు మీరు కౌంటర్ చేయండి. మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాట్లాడండి. ప్రతి దానికి ఎవరు మాట్లాడితే కూడా క్రాస్ టాక్ చేయడం ఏంటి? ప్లీజ్.
అధ్యక్ష, అన్నింటి మీద ఒకటికి రెండు సార్లు సమాచారాన్ని పరిశీలించిన తర్వాతనే, ఈ సభకున్న గౌరవ మర్యాదలను దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే ఈ గణాంకాలు ఇవాళ ఇక్కడ ప్రస్తావిస్తున్నా. ఇందులో ఏ ఒక్కటి కూడా తప్పు లేదు. అన్నిటికన్నీ కూడా 100కి 100 రూపాయలు సరి అయినటువంటి గణాంకాలే. దీనిపైన నేను అధ్యక్షుల వారి ముందు మొత్తం గణాంకాలు కూడా ఉంచుతాను. మీరు కావాలంటే వాటిని వెరిఫై చేసుకోవచ్చు. దాంట్లో ఇంకా అభ్యంతరాలకు తావు లేదు, అవకాశం కూడా ఉండదని నేను స్పష్టంగా ప్రకటించదలిచాను.